ఎప్పుడు కూడా నేను వేస్ట్ పర్సన్ అనుకోవద్దు. ఈ భూగోళం నీ అవసరత కలిగి ఉంది కాబట్టి నిన్ననే వాణ్ణి నిన్ననే దాన్ని భూమిలో తెచ్చాడు ఆయన భూమి మీదకి. ఆయన భూమి మీదకి ఈ భూమికి నీ అవసరత ఉంది కాబట్టి నిన్ను ఉనికిలోకి తెచ్చాడు, ఉనికిలోకి తెచ్చాడు. లేకపోతే ఏ అవసరం లేకుండా అనవసరంగా టైం పాస్ కోసం తెచ్చాడు అనుకున్నా. పిచ్చి పనులు చేస్తాడా దేవుడు? పిచ్చి పనులు చేస్తాడా? మరి ఎందుకు ఎన్నోసార్లు అట్లా అనుకుంటాను? ఎప్పుడు అనుకోవద్దు అట్లా. కోట్ల మంది మనుషులు ఉన్నాయి కాక, కోట్ల మంది స్త్రీలు ఉన్నాయి కాక, పురుషులు ఉన్నాయి కాక, నువ్వంటూ ఉనికిలోకి వచ్చావంటే నీ అవసరత ఉంది భూగోళానికి. అందుకే నిన్ను తెచ్చాడు లైన్లోకి దేవుడు. ఏ అవసరం లేకుండానే నీకోసం ప్రాణం పెట్టి ఇంతసేపు నిన్ను రక్షించుకొని కాపాడుకొని ఇంతవరకు ఉనికిలో ఉంచాడా? ఎందుకు ఉంచాడు? మరణకరమైన శ్రమలు, ఆపదలు, రోగాలు, యాక్సిడెంట్లు, జబ్బులు, ప్రమాదాలు, గండాలు, ఎన్నో గండాలు అన్నిటి నుంచి తప్పించుకొని నేటి వరకు నిన్ను సజీవురాలిగా సజీవుడిగా ఉంచింది ఎందుకు? ఏ అవసరం లేకుండానా? కానే కాదు. ఎవరికి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, నా అవసరత భూమికి ఉంది కాబట్టి నన్ననే వాడిని ఉనికిలోకి తెచ్చాడు దేవుడు. చెప్పు, నీకు నువ్వు చెప్పుకోవాలి ఈ మాట. చెప్పుకో, నీకు నువ్వు చెప్పుకోవాలి ఈ మాట. నా అవసరత అనేది భూమికి ఉంది కాబట్టి నన్ను అనే దాన్ని భూమి మీదకి తెచ్చాడు నా తండ్రి. నా అవసరత అనేది భూమికి ఉంది కాబట్టే నన్ననే వ్యక్తిని భూమి మీద ఉనికిలోకి తెచ్చాడు నా దేవుడు అనుకోవాలి నువ్వు. నా మట్టుకు నా విషయానికి వస్తే నా జీవితంలో కూడా ఆరంభం నుంచి కూడా ఈ బాబేలు అనుభవమే. గందరగోళం, తారుమారు, గజిబిజి, ఎటు పోతున్నానో ఏమైపోతుందో, నా చరిత్ర ఎటెటు తిరుగుతుందో అర్థం కావట్లా. దేవుడు నాలో దాచి ఉంచినవేవో వాటిని వెల్లడి చేసిందాకా బాబేలు అనుభవంలో కొనసాగా. తారుమారు, గందరగోళం, ప్రెజర్. పదమూడు సంవత్సరాల ప్రాయంలో చదువు ఆగిపోయింది. బాధ. నాతో కూడా ఉన్నవాళ్ళు మిగిలిన వాళ్ళందరూ చదువుకుంటా ఉన్నారు, నేనేమో తల్లిదండ్రులకు సహకారంగా ఉపాధి మార్గాన్ని వెతుక్కోవాల్సి వచ్చింది. పదమూడేళ్ల ప్రాయంలో చదువు మానుకొని. ఎందుకు నాకు ఈ గతి, ఎందుకు నాకు ఈ పరిస్థితి తెలీదు, కానీ అయిపోయింది. మిగిలిన వాళ్ళ లైఫ్లతో పోల్చుకుంటే నా బ్రతుకు దరిద్రంగా మారిపోయింది. వాళ్ళని చక్కగా వాళ్ళ తండ్రుల వాహనాలకి చదువుకోవటానికి వెళ్తుంటే నేను నా తండ్రితో కలిసి పనికి వెళ్ళే పరిస్థితి వచ్చింది. కొన్నిసార్లు ఏడ్చుకున్నాను, కొన్నిసార్లు బాధపడ్డాను, ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని నిట్టూర్పులు విడిచాను.
వాళ్ళు వాళ్ళ పిల్లలు కాస్త ఆర్థికంగా స్థితి కలిగిన వాళ్ళ పిల్లలకి పైసలు ఇచ్చి వాళ్ళు రకరకాలుగా అన్నీ అనుభవిస్తూ ఉంటారు. నాకేమో పది రూపాయలు అంటే నా వల్ల కాదు, పావలా అర్ధ రూపాయి, రూపాయి అంటే పెద్ద మొత్తం. ఎప్పుడన్నా చుట్టాలు వచ్చినప్పుడు అలాంటి గిరాకీ తగిలిద్ది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ చుట్టం రాకపోతే పావలానే బాధ. వాళ్ళు రకరకాలు తెచ్చుకొని తింటారు, నేనేమో ఆ పావలా అర్ధ రూపాయికి సంబంధించింది ఏదో తెచ్చుకొని అదే తినాలి. వాడు అన్నీ తింటున్నాడు, నాకెందుకు రాదు? చేయగలిగేదే లేదు, మన లైఫ్ ఇది, మన ఫ్యామిలీ పరిస్థితులు అయ్యి తప్పదు, రాజీపడాల్సిందే. నాకంటే దరిద్రమైన వలపోసిన వాళ్ళు ఉండొచ్చులే మీలో, నేను కాదన్నాను. కానీ నేను నా పదమూడేళ్ల దాకా చదివాను, మీరు ఇంకా అసలు అసలు ఏం చదవని పరిస్థితుల్లో పసిప్రాయం నుంచే చాకరీ చేసుకునే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చులే. అప్పుడు మీరు నాకంటే గొప్పవాళ్ళు మరి. కానీ అది అర్థం కాల. కొన్నిసార్లు సింగిల్గా కూర్చొని నేర్చుకుంటా నా జీవితాన్ని నేనే చూసుకొని. మీరు నమ్మండి, ఎన్నోసార్లు నేను ప్రభువుని ఎరిగిన తర్వాత కూడా, రక్షణ పొందిన తర్వాత కూడా ఏకాంతంగా కూర్చొని హైవే రోడ్డు పక్కన లారీలు బస్సులు తిరుగుతూ ఉండే ఆ శబ్దంలో ఎలుగెత్తి పెద్దగా ఏడ్చేవాడిని. ఏమన్నా తెలుసా, నాలాంటోడు భూమి మీద అవసరం అంటావా, నా ప్రాణం తీసుకోరాదా దేవా అని ఏడ్చేవాడిని. నిజంగా చెప్తున్నా, పిచ్చోళ్ళగా ఆ రోడ్డు ప్రక్కన అటు ఇటు తిరుగుతా ఏడ్చేవాడిని. రెండోదేం లేదు, నా ప్రాణం తీసుకోవచ్చు కదా దేవా, నేను అవసరమా దేవా, నేను ఎందుకు దేవా, నాకు ఈ పరిస్థితులు ఎందుకు దేవా, నా జీవితం ఏంటో నాకు అర్థం కావట్లేదయ్యా అని ఏడ్చుకున్నా. అంత ప్రెషర్, అంత ఒత్తిడి. అంటే చచ్చిపో, నా ప్రాణం తీసుకో అంటే ఎంత విరక్తి పుడితో మనిషి అలా అంటాడండి. కానీ నాకేం తెలుసు ఆయన ఇంత కృప చూపుతాడని, ఇంత ప్లాన్ ఉంది ఆయనకి నా విషయంలో అనేది నాకేం తెలుసు. ఆ సమయం వచ్చిందాకా, మనలో దేవుడు ఉంచినటువంటివి బయలుపడిన దాకా టైం పడుతుంది, టైం పడుతుంది. అందుకే చెబుతున్నా, ఎవ్వరు కూడా మిమ్మల్ని మీరు తక్కువగా ఊహించుకోవద్దు. దేవుడు ఏదో వేస్ట్గా చేశాడు అనుకోవద్దు. Praise the lord. బురదలోన పుట్టానని కలువ దిగులు చెందేనా, నల్ల మబ్బు కమ్మేసిందని చంద్రదీపమారేనా, బురదలోన పుట్టానని కలువ దిగులు చెందేనా, నల్ల మబ్బు కమ్మేసిందని చంద్రదీపమారేనా. శత్రువెంత తరిమిన గాని శ్రమల చేత నలిపిన గాని, శత్రువెంత తరిమిన గాని శ్రమల చేత నలిపిన గాని, ప్రభువునందు ఉన్న నీవు ప్రజ్వలింపకుండేవా, ప్రభు కార్యమాపేవా. ప్రభువునందు ఉన్న నీవు ప్రజ్వలింపకుండేవా, ప్రభువు కార్యమాపేవా. అనుకున్నావా నిన్ను నీవు హీనునిగా, చేశాడయ్యా యేసు నిన్ను ఉన్నత పాత్రగా. అయి ఉన్నావా ఆత్మ విషయమై దీనునిగా, అందుకోసమే నచ్చావయ్య యేసుకు అంతగా. ఇప్పుడు చెప్పండి, నా జీవితంలోకి దేవుడు ఎంటర్ అయి తారుమారు చేయకపోతే, ఆ బాబేలు అనుభవం నా బ్రతుకులో లేకపోతే, ఆ పదమూడేళ్ల దగ్గర నుంచి ఆ మిగిలిన వయసు అంతా కూడా చదువులోకి నన్ను తీసుకొస్తే ఇప్పుడు నేను ఎక్కడుండేవాడిని? ఒకసారి ఊహించండి, ఇప్పుడు నేను ఎక్కడ ఉండేవాడిని? ఒకవేళ మహా చదువు చదివితే ఏదో చిన్నపాటి జాబ్ సంపాదించుకుని ఆ ఉద్యోగం చేసుకుంటూ ఆ మ్యారేజ్ చేసుకుని ఆ పిల్లల్ని కానీ ఆ జాబు, ఈ ఇల్లు, సంసారం, పిల్లలు, అంతే. సెలవులు వచ్చినప్పుడు ఆ ఫ్యామిలీతో అలా సరదాగా టూర్కి వెళ్ళి మళ్ళీ జాబ్ చేసుకుంటూ ఏదో చిన్నపాటి ఇల్లు కట్టుకొని అందులో కథ దొర్లిపోతూ ఉండేది. అవునా? అందుకే ఇంతకు మించి ఎక్కువ చదివావంటే నువ్వు నాకు చిక్కవురా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతకు మించి ఎక్కువ చదివితే నువ్వు నాకు నువ్వు నాకు చాలేమ్మా, ఇంతవరకు చాలు, ఇంకా చాలు. అడ్డు తగిలాడు వరుసగా ఎన్నో రకాల చేదైన అనుభవాల్లో గుండా తీసుకొచ్చాడు. పసిప్రాయం నుంచి హృదయాన్ని నలగొట్టి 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 పిండినట్టుగా చేశాడు. అందుకే ఇప్పుడు ఎవరు ఏ అనుభవం చెప్పినా సరే నాకు అర్థమైంది దేవుని కృపలో. ఎందుకంటే దాదాపు చాలా రకాల చేదులు అనుభవించా. అర్థం చేసుకోపోవటానికి ఏం ఉండదు. నా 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 బాధ శాలే మనకు అర్థమైందో లేదో అంటానికి ఏం ఉండదు, మస్తు అర్థమైపోద్ది.
మనుషుల ముందుకు రావడానికి సిగ్గు, బిడియం, భయం, మొహమాటం. వాడు ఒకవేళ ఒక మాట జారి అన్న పోన్లే ఏమైంది పడితే మనమే పడదాం పోన్లే పోని అనుకునే తత్వం. ఇంత ప్రచండంగా ఇక్కడ నిలబడి ఇంతమంది ప్రజల ముందు నేను మాట్లాడతానని, ఎలా మాట్లాడతానని ఊహలో కూడా లేదే, లేదు. అంటే నా బ్రతుకు మీదే చెప్తున్నానండి, అంటే హెచ్చించుకోవట్లే నన్ను నేను. ఆయన కృప, ఆయన సిద్ధపాటు, ఆయన ప్రమేయం, ఆయన నడిపింపు, ఆయన నా జీవితంలో కల్పించిన బాబేలు నాకు ఆశీర్వాదాన్ని తీసుకొచ్చింది. అందుకే ఇప్పుడు ఒకవేళ నేను చెప్పిన ఈ మ్యాటర్కి మీరు ఏదైనా టైటిల్ పెట్టాలంటే ఆశీర్వాదకరమైన గందరగోళం. దేవునికి స్తోత్రం. ఏం గందరగోళం? ఆశీర్వాదకరమైన గందరగోళం. ఇందులో నుంచి మనకు తీసుకురావాల్సిన అన్ని దేవుడు తీసుకొస్తాడు.